హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అంతా బాగుంటారని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు బాగుంటారు కూడా. సో ఈరోజు నేను ఒక రెసిపీ చెప్తాను. సో అది కానీ అలా సేమ్ అలా చేసుకుని తింటే మటుకు నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాకు ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ ఆమ్లెట్ రెసిపీని అందులో వేయాలి. వేసి దాన్ని బాగా రౌండ్గా చేయాలి. మొత్తం బాగా చేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీర ఫ్లేవర్ కోసం పైన అలాగా కొంచెం మనం కోసింది అలాగా వేసి వచ్చు. వేసి కొంచెం దాన్ని కొంచెం అక్కడ దాన్ని ఇప్పుడు కొంచెం అలాగా గరిటెతో కొంచెం అటు ఇటు జరిపి కొంచెం తిరగేయాలి. తిరిగేసిన తర్వాత మీకు సర్వ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. మన ఈరోజు ఎగ్ ఆమ్లెట్ రెసిపీ ఫినిష్.